Praise the lord. ఈ రోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ప్రియ దైవజనమా, దేవుడు అందరి ఆలోచనలన్నిటినీ ఎరిగినవాడు. ఆలోచన చెప్పుటియు లెస్సైన జ్ఞానమునిచ్చుటి ఆయన వశము. ఆలోచన విషయంలో నీ దేవుడే గొప్పవాడు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడు. నరుల ఆలోచనలు వ్యర్థములని ఆయనకు తెలుసు. కాబట్టి నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అంటున్నారు. నీ జీవితంలో, నీ బిడ్డల జీవితాల్లో ఏదైనా కష్టం, సమస్య వచ్చినప్పుడు నీ ఆలోచనను అనుసరించి తొందరపాటుతో తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా నీ దేవుని వైపు చూచినట్లయితే నీ దేవుడు మంచి ఆలోచనకర్త గనుక నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పి నడిపిస్తారు. కాబట్టి నీ సమస్యకు మంచి పరిష్కారం దొరుకుతుంది. దేవాది దేవుడు మనకు ఆలోచనకర్తగా ఉన్నప్పుడు మనం క్షేమముగా, సంతోషముగా ఉండగలము. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.